ధర్మశాస్త్ర ప్రకారంగా మనుషుడు చేసిన పాపానికి శిక్ష అనుభవించాలి అనేది దేవుని చట్టం. అయితే ఈ చట్టంలో ఆ పాపానికి ప్రాయశ్చిత్తం జరగడానికి దేవుడు ఒక పవిత్రమైన జంతువు లేదా పవిత్రమైన కోడె, దూడ ఇలా వాటిని అర్పించాలి అని వాళ్ళకి ఆజ్ఞాపించాడు. అంటే ప్రాయశ్చిత్తం, ఒకరు చేసిన నేరానికి మరొకరు శిక్ష అనుభవించాలి వారికి బదులుగా, అదే ప్రాయశ్చిత్తం. ఈ ప్రాయశ్చిత్తం ఇచ్చేటప్పుడు కూడా చేసేటప్పుడు కూడా అర్పించబడినది పవిత్రంగా ఉండాలి. కనుక యేసుక్రీస్తు వారు ఇక్కడ దేవుని మాటను గౌరవించి ఆయన పాపులలో చేరలేదు, ఉన్నాడు, అందరి మధ్య ఉన్నాడు. కానీ ఆయన పాపులలో చేరకుండా ప్రత్యేకంగా ఎందుకున్నాడో తెలుసా? తాను ప్రత్యేకంగా ఉంటేనే బలి చెల్లుతుంది. ఒకవేళ ఆయనే కల్మషుడైపోయాడు అనుకోండి, ఆయనే అపవిత్రుడైపోయాడు అనుకోండి, ఇంకా ఆయన బలికి అర్థమేముంది? అప్పుడు దేవుని మాట నెరవేరనట్టే, దేవుని మాట తప్పైనట్టు. కనుక ధర్మశాస్త్ర ప్రకారంగా ఒకరి పాపం పరిహరింపబడాలి అంటే పవిత్రమైన జంతువు వధింపబడాలి. అంతేగాని కుంటిది, గుడ్డిది, కునికే కోడి ఇవన్నీ ఏంటంటే ఇవి పవిత్రమైనవి కావు, కల్మషమైనవి. అర్పణ ఇచ్చేటప్పుడు కూడా పవిత్రమైనది ఇవ్వాలి అనేది ఆది నుండి హేబెలు మొదలుకొని వస్తున్న ఆచారం. కనుక అలాంటి సమయంలో యేసుక్రీస్తు వారు మనుషులందరి పాపాల కోసం దేవుని మాటకు లోబడి, తండ్రి మాట తప్పు కాకూడదనే ఉద్దేశంతో, తండ్రి ఇచ్చిన మాట సఫలం కావాలి అనే భావంతో ఆయన తనకు తానుగానే బలయ్యాడు. అలా బలవడంలో ఆయన పవిత్రుడుగా ఉన్నాడు, పరిశుద్ధుడుగా ఉన్నాడు, నిష్కల్మషుడుగా ఉన్నాడు, నిర్దోషిగా ఉన్నాడు, పాపులలో చేరకుండా ప్రత్యేకంగా ఉన్నవాడుగా ఉన్నాడు. కనుక దేవుని మాటను నెరవేర్చడానికి తను తాను ఎలాగో పవిత్రపరచుకున్నాడు చూసారా ప్రభు. అంటే ధర్మశాస్త్ర ప్రకారంగా దేవుని మాట నెరవేరాలి, తప్పు కాకూడదు. అందుకే యేసుక్రీస్తు బ్రతుకంతా ఆలోచిస్తే ప్రవక్తల ప్రవచనానుసారంగా ఆయన బ్రతికినట్టుగా మనకు కనబడుతుంది. చివరికి ఆయన పలికే మాట, ఆయన చేసే పని, ఇవన్నీ కూడా దేవుని మాటను నెరవేర్చడానికే ఆయన ఉన్నాడు. లూకా సువార్త 24వ అధ్యాయం, లూకా సువార్త 24వ అధ్యాయం 44వ వచనం.
లూకా సువార్త చివరి అధ్యాయం 24వ అధ్యాయంలో 44వ వచనం చూడండి, ఏమన్నాడు? అంతటి యేసు అంటున్నాడు, మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తలు వ్రాసిన గ్రంథాలలోను కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ టోటల్గా అన్నీ నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పాను. అంటే నెరవేరాలా? ప్రవక్తల గ్రంథాలలో, ధర్మశాస్త్రంలో, మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడిన మాటలు నెరవేరాలి. మరి నెరవేరాలి అంటే ఎవరు చేయాలి? ఎవరు నెరవేర్చాలి? యేసుక్రీస్తు వారు నెరవేర్చాలి. ఒకళ్ళు ఏదైనా తప్పిపోతే బలి చెల్లదు, ఆయన ప్రభు మాట చెల్లదు. అంటే దేవుని మాట ఎలా అయిపోయింది? నిరర్ధకం. దేవుని మాట అర్థం లేకుండా పోతుంది. కనుక తండ్రి మాట, ఇచ్చిన మాట తప్పు కాకూడదు అన్న ఉద్దేశంతో ఆ మాట ప్రకారంగా గైకొనడానికి కుమారుడు ఎంత తాపత్రయపడుతున్నాడో చూడండి. అది ధర్మశాస్త్రం. ఆయన ఇచ్చిన మాటను తూచా తప్పకుండా చేయటం. ఒక ఫ్లైట్స్ ఉన్నాయనుకోండి, యాక్చువల్గా నావిగేషన్ గాలి కదండి, ఆకాశం కదండి, ఓపెన్గా ఉంది కదండి, విమానం పైకి ఎగిరిన తర్వాత ఎలాగైతే ఏంటంటే ఎటు పడితే అటు వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నారా? నో. గాలిలో కూడా దానికి ఒక డైరెక్షన్ ఉంటుంది, కంటికి కనిపించని గీత. అలాగని గీత ఉంటుందని కాదు, ఆ గీతలు బట్టి వీళ్ళు ఫాలో అవ్వాలి. ఒక్కసారి విశాఖపట్నంలో టేకాఫ్ అయిన విమానం హైదరాబాదులో ల్యాండ్ అవ్వాలి అంటే ఇలా గాలిలో లేచిపోయింది తిన్నగా వెళ్ళిపోయి దిగిపోవడం అని అనుకుంటున్నారా? కాదు, దానికంటూ ఒక గిరి, ఇలాగ ఒక గీత ఉంటుంది దానికి. అది ఆ డైరెక్షన్లోనే అలా వెళ్ళి అక్కడ ల్యాండ్ అవ్వాలి. స్ట్రైట్గా అంత ఖాళీ కదండి, ట్రాఫిక్ ఏం లేదు, అంత ఓపెన్గా కదా ఉందంటే తిన్నగా వెళ్ళిపోవడానికి కుదరదు. ఎందుకంటే చాలా ట్రాఫిక్, పైన చాలా విమానాలు తిరుగుతుంటాయి గాలిలో. ఒక్కోసారి మన విమానంలో వెళ్తుండగానే పక్క నుంచి ఇంకో విమానం దాటుకొని వెళ్తుండదు, కొంత హైట్లో కనబడుతుంది. అంటే సేమ్ డిస్టెన్స్లో ఉండదు, యాంగిల్స్ వేరు, ఆల్టిట్యూడ్ వేరు. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద ఫ్లైట్స్ అయితే ఇంచుమించు 30,000 అడుగులు, 40,000 అడుగుల వరకు వెళ్తుంది భూమి మీద. ఇంకా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అయితే ఇంకా పైకి వెళ్ళిపోతాయి, ఎందుకంటే లాంగ్ జర్నీ. వీళ్ళైతే ఇప్పుడు విశాఖపట్నం నుంచి హైదరాబాద్ అంటే 30,000 40,000 చిల్లరలు తిరుగుతాయి. అదే ఇక్కడి నుంచి కంట్రీ దాటారనుకోండి, అప్పుడు ఇంకా పైకి వెళ్ళిపోతాడు, దగ్గర దగ్గరగా 50,000 అడుగులు పైకి వెళ్ళిపోతారు, 50,000 ఫీట్.
అక్కడికి వెళ్ళిపోయి ఆ డైరెక్షన్లో వాడు వెళ్తాడు అనమాట. ఇక్కడ అడ్డు వచ్చేది ఏముంది, ఇక్కడ మనకు అడ్డు తగిలేది ఏమీ లేదు కదా అని చెప్పి వాడు వెళ్ళడానికి అవకాశం లేదు. వాడికి ఏ గీత అయితే నియమించిందో, ఏవియేషన్ డిపార్ట్మెంట్ అంటారు దాన్ని, లేదా airports authority, air navigation department ఏదైతే ఆ విమానానికి గీత గీసిందో ఆ గీత ప్రకారమే ఫాలో అవ్వాలి. దిగినప్పుడు పార్కింగ్ చేసేటప్పుడు కూడా ఫ్లైట్ గీతలు ఉంటాయి తెలుసా మీకు? ఇంటర్నేషనల్ ఫ్లైట్స్లో చూపిస్తాడు. ఇంటర్నేషనల్ ఫ్లైట్లో ఎలాగంటే కెమెరాలు ఉంటాయి. ఇంటర్నేషనల్ ఫ్లైట్స్లో కెమెరాలు ఉంటాయి. ఫ్రంట్ కెమెరా ఉంటుంది, సైడ్ కెమెరా ఉంటుంది, బ్యాక్ కెమెరా ఉంటుంది. అప్పుడు మనకి ప్రతి సీటు ముందు కూడా స్క్రీన్ ఉంటుంది. ఆ స్క్రీన్లో మనం చూడాలనుకుంటే ఫ్లైట్ ఎగురుతున్నప్పుడు మనది క్యామ్ 1, క్యామ్ 2 అని ఉంటుంది. అది క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఫ్లైట్ అలా టేకాఫ్ అయినప్పుడు మనకు కనబడుతుంటుంది, రన్వే కనబడుతుంటుంది. అలా పైకి వెళ్ళిపోయిన తర్వాత సిటీ అంతా మనం చూడాలనుకో, కెమెరా 1 నొక్కుతాం, ఫ్రంట్ కెమెరా. అప్పుడు మనకు సిటీ అంతా కనబడుతుంది. అంతేగాని ఇలా మనం కిటికీలను చూడాల్సిన పని లేదు. ఎందుకంటే కిటికీ పక్కన ఉన్నోడు చూస్తారు, కిటికీ పక్క నుంచి. మరి అవతల ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు ఉంటారు. వాళ్ళందరూ కిటికీ దగ్గరికి వచ్చి చూడడానికి ఇదేని బస్సా, ఎర్ర బస్సా లేచి కూర్చోడానికి కుదరదు. అందరు బెల్ట్లు కట్టుకోవాలంటారు. అక్కడికి ఫ్లైట్ ఎక్కగానే ఎయిర్ హోస్టెస్ ఊరుకోదు, బెల్ట్ కట్టుకోండి బెల్ట్ కట్టుకోండి అంటది. మర్చిపోయినా సరే బెల్ట్ కట్టుకున్నంత ఊరుకోదు, అది పద్ధతి. కనుక మరి చూడాలి అంటే ఎలా? మరి నాకు కూడా చూడాలని ఉందని కింద సిటీ ఎలా ఉందని అంటే అప్పుడు బటన్ నొక్కోవడం అంటే కెమెరా. ఆ కెమెరాలో మొత్తం అంతా సిటీ ల్యాండ్ అయ్యేటప్పుడు, టేకాఫ్ అయ్యేటప్పుడు మొత్తం అంతా కనబడుతుంటుంది. అప్పుడు కనబడుతుంది గీతలో. ఆ గీత ప్రకారంగా వీళ్ళు అలా పార్క్ చేస్తారు వెహికల్ని. ఇదంతా ఎందుకు చెప్పానంటే వాడికి నిర్దేశింపబడిన గీతను దాటి వెళ్ళాడు, లేదంటే యాక్సిడెంట్లు జరిగిపోతాయి. యేసుక్రీస్తు వారు కూడా బైబిలులో దేవుడు తన్ను గూర్చి ఏదైతే వ్రాయించాడో అంత తూచా తప్పకుండా వదలకుండా చేశాడు ప్రతి. అందుకే అన్నాడు, ప్రవక్తల వచనములనైనను ధర్మశాస్త్రమునైనను కొట్టివేయుటకు నేను రాలేదు. తండ్రి మాటను బేఖాతరు చేయడమే, తండ్రి మాటని జవదాటడమే. అమ్మో, కొంతమంది అంటారు చూసారు తల్లిదండ్రులు, ఏమండి నా కొడుకు అసలు నా మాట జవదాటడండి, మా అమ్మాయి అండి నా మాట జవదాటడం అంటే నేను చెప్పిన మాటను విడిచిపెట్టి మరొక పని చేయదు. నేను ఏది చెప్పానో అదే చేస్తుంది, నేను ఏది చేయమన్నానో అదే చేస్తాడు వాడు. అదే అనమాట తండ్రి మాట జవదాటని పిల్లలంటే. యేసుక్రీస్తు ఎవరు? ఇంకా మనమైనా ఒక్కొక్కసారి తండ్రి మాట కాదంటాం. ఒరే చెయ్యండిరా, చేయడం మానేస్తారు. అమ్మా చెయ్యండి అమ్మా, చేయడం మానేస్తారు. చాలాసార్లు మనం మన తల్లిదండ్రులు చెప్పిన మాటలు ఒక్కొక్కసారి నిర్లక్ష్యం చేస్తుంటాం. కానీ యేసుక్రీస్తు ఎలాంటి వాడు? నాన్న ఒక మాట చెప్పాడంటే అక్షరం టు అక్షరం, అక్షరం టు అక్షరం పట్టించుకున్నాడు ఆయన. అవసరమా? తండ్రి మాట అంత గొప్పదా?
ఒక సున్నా, ఒక పొల్లు కూడా విడిచిపెట్టలేదట. దాంట్లో గతించిపోవడానికి వీల్లేదన్నాడు. అందుకే ఇక్కడ ఏమన్నాడు చదవండి 44వ వచనంలో, అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ వద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని. ఈ మాట ఎప్పుడు చెప్తున్నాడు? తిరిగి లేచిన తర్వాత ఈ మాట నేను నెరవేర్చేశాను. మా నాన్న మాటల్లో ఏది, ధర్మశాస్త్రంలో ఏది నేను కాదనలేదు. నా తండ్రి మాట నేను తూచా తప్పకుండా నెరవేర్చాను. అంటే what a obedient son, ఎంత నమ్మకమైన విధేయుడైన కుమారుడు. ఎవరు? యేసుక్రీస్తు వారు. ఎవరి మాటకు లోబడిన కుమారుడు? తండ్రి మాటకు లోబడిన. మాటకు లోబడడం అంటే ధర్మశాస్త్రానికి కట్టుబడిన వాడు, దేవుని న్యాయ విధులకు లోబడినవాడు, దేవుని ఆజ్ఞలను తూచా తప్పకుండా నెరవేర్చినవాడు. అంటే ధర్మశాస్త్రం అంటే ఎంత గౌరవం చూసావు. అందుకేమన్నాడు, ధర్మశాస్త్రము మీద దివారాత్రము నేను ఆనందించుచున్నాను, యెహోవా ధర్మశాస్త్రం ఉంది అంటాడు. యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రమును ఆనందించుచు. ఆయన మాటల్లో ఆనందం ఉంటుందర్రా. ఎందుకంటే తండ్రి తన కుమారుడు కొరకు మంచే చెప్తాడు, కీడు చెప్పడు. ఒక తండ్రి హెచ్చరించి చెప్పినా, తిట్టి చెప్పినా, బుజ్జగించి చెప్పినా, ప్రేమతో చెప్పినా, ప్రతి మాటలోనూ తండ్రి మాటలో ఉపదేశం ఉంటుంది, హెచ్చరిక ఉంటుంది, శిక్షణ ఉంటుంది. అంటే మీరు బాగుపడాలని, మిమ్మల్ని క్రమశిక్షణలో కట్టుబాటులో పెట్టాలని, అంతేగాని బానిసలుగా చేయాలని కాదు. ఏ తండ్రి తన కొడుకు బానిస కావాలని కోరుకోడు, లోబడి ఉండాలని కోరుకుంటాడే కానీ బానిసత్వాన్ని ప్రోత్సహించడు. రే నువ్వు కట్టు బానిసరా నాకు అనుకుంటాడా ఏ తండ్రి అయినా? కాదు. ఫ్రీడమ్ ఇస్తాడు కొడుక్కి, స్వేచ్ఛ ఇస్తాడు. కానీ ఆ స్వేచ్ఛను అతడు స్వతంత్రాన్ని చాలా జాగ్రత్తగా తండ్రి మాటను జవదాటకుండా వాడుకుంటుండాలి. అంతేగాని ఎలా పడితే అలాగా ఇష్టానుసారంగా తిరిగితే ఎలా? తండ్రి మాట కాదని లెక్క చేయకుండా నువ్వు ప్రవర్తిస్తే ఎలా? యేసు అలా చేయలేదు. ఎంత మంచి కుమారుడు చూడండి, ఎంత విధేయత కలిగిన కుమారుడు చూడండి. చివరికి దాహం వేస్తుందని పాపం సిలువ మీద ఉన్నాడు. అంటే ఎంత చక్క పర్టికులర్ సందర్భం చెప్తున్నాడు చూడండి. ఆయనకి దాహం వేస్తుంది అప్పుడు. ఇంతకీ దాహం వేసి అడిగాడా అని అనుకుంటాం మనం, ప్రభు దాహం వేసి అడుగుతున్నాడేమో అనుకుంటాం. కానీ దప్పికొనుచున్నాను అంటాడు చూడండి. యోహాను సువార్త 19వ అధ్యాయము యోహాను సువార్త 19వ అధ్యాయము 28. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని ఎరిగి, యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్టు అన్నాడు. చూడండి, అబ్బా ఇంత గొప్ప కొడుకు ఉంటాడా? ఒరే భూమి మీద నేను నా తండ్రికి అంత గొప్ప కొడుకు లేనురా. చెప్పిన మాట మాట ప్రకారంగా జవదాటకుండా ప్రవర్తించే వాళ్ళు ఉన్నారా? నో. కొడుకు అంటే he is the one and only son. పిల్లలుగా మనం ఎవరు ఆయన స్థాయికి వెళ్ళలేం, ఆ స్థాయి మనకు లేదు. ఎందుకంటే మనం అన్నీ తప్పిపోవడమే, చెప్పడం తప్పిపోవడం, చెప్పడం తప్పిపోవడం, చెప్పడం తప్పిపోవడం. ఎప్పుడు అవిధేయులైన పిల్లలుగానే కనబడతాం. ఎక్కడో కొన్ని కొన్ని సందర్భాల్లో లోబడతామే. కానీ యేసుక్రీస్తు వారు ఎంత విధేయత కలిగిన కుమారుడంటే చూడండి 28వ వచనంలో, సమస్తమును అప్పటికి సమాప్తమై ఉన్నదని ప్రభు ఎరిగి లేఖనము నెరవేరునట్లు, ధర్మశాస్త్రము నెరవేరునట్లు, ప్రవక్తల గ్రంథాల్లోని వచనాలు నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను. ఏమన్నాడు? దప్పిగొనుచున్నాను. దప్పిగా అంటే నీకు ఎంత దాహం వేస్తుంది? దీనికి నిజంగా నీకు దాహం వేస్తుంది అనుకున్నారా? లేదు. అప్పుడు ఏం జరిగింది? 29వ వచనంలో చీరకతో నిండిన ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. ఆ యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. Last word. జీవితం అంతా ఆయన పలికిన ప్రతి మాట, ఆయన చేసిన ప్రతి చేష్ట, ఆయన చేసిన ప్రతి క్రియ అంతా దేవునికి లోబడినదే. ఏడు మాటల? ఏడు మాటలేంటి? విస్తారమైన మాటలు, విస్తారమైన పనులు. ఇంకా నువ్వు మాటల దగ్గరే ఉన్నావు, కానీ పని మాట ప్రకారంగా చేశారు అన్నావు. కానీ ఇంతకైనా బ్రతుకెలా బ్రతికాడు? ఎంత విధేయతగా బ్రతికాడు తండ్రికి? యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనది అని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించాడు. చివరి మాట, చివరి మాట, ప్రాణం పోయేటప్పుడు కూడా చివరికి దాహం కావాలి, నేను దప్పికోవాలి ఈ టైంలో, నేను దప్పికొని నేను దాహం ఇమ్మని అడగాలి. మీకు అర్థమైందా లేదా? ఇప్పుడు నేను ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాలంటే నాకు దాహం వేస్తుందని నేను అడగాలి, అది నా పాత్ర. ఇప్పుడు నేను అడగాలి. ఆ మాట అడిగితే నేను నా తండ్రి మాట, చిట్ట చివరి మాట నేను నెరవేర్చిన వాడిని అయిపోతాను నేను. క్లోజింగ్ వర్డ్ ఏంటి? నేను దప్పికొనుచున్నాను అని చెప్పి తన ఆత్మను అప్పగించెను. సమాప్తమైనది. ఎక్కడన్నాడబ్బా ఈ మాట? కీర్తనల గ్రంథం 69వ అధ్యాయం, వెరీ గుడ్, 21. కీర్తనలు 69:21 చూడండి ఏమన్నాడు?
కీర్తన 69:21, వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. ఎక్కడో కీర్తన గ్రంథంలోని మాట తన సిలువ మీద ఆయన జ్ఞాపకం చేసుకున్నాడంటే what a memory power అయింది. మనకి గుర్తుండవు రెఫరెన్స్లు ఎక్కడెక్కడ ఏంటంటే ఉన్నాయో, నిజం మనం మర్చిపోతాం. కానీ మహానుభావుడు ఏదేది చేయాలనేది ఆ సీక్వెన్స్ అంతా గుర్తుపెట్టుకున్నాడు. అమ్మా దీని తర్వాత ఇది, దీని తర్వాత ఇది, దీని తర్వాత ఈ మాట, దీని తర్వాత ఈ మాట చెప్పాలి, దీని తర్వాత ఈ పని చేయాలి, దీని తర్వాత ఈ పని చేయాలి, ఈ పనులన్నీ పూర్తి చేసి నేను చచ్చిపోవాలి. అంటే దేవుని మాటకు ఎంత విధేయత కలిగిన కుమారుడు చూసారా? అంటే దప్పి అవుతాదని, అప్పుడు నువ్వు చిరక త్రాగాలని ఏనాడో క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాల క్రితం కీర్తన గ్రంథంలో రాయబడిన మాటను నెరవేర్చడానికి ఎంత తాపత్రయ కొడుకుతున్నాడు చూడండి ఒక కొడుకు, రియల్ సన్, నిజమైన కొడుకు కదా. ఎప్పుడో రాయబడిన తండ్రి మాటను నెరవేర్చడానికి ఎంత ఆసక్తి చూపిస్తున్నాడు. చాలా సందర్భాల్లో మనం చూస్తుంటాం, నా తండ్రి ఆశయం అండి ఇది, నా తండ్రి కోరిక అండి, నా తండ్రి కోరికగో ఇదిగో అనాథ శరణాలయం కట్టాలని, నా తండ్రి కోరికండి ఇదిగో విధవరాండ్రను చూడాలని. చూసారా? అంటే తండ్రి ఆశను నెరవేర్చడానికి కొడుకు ఏం చేయాలి? తండ్రి ఆశయాలు నిలబెట్టేవాడండి రా కొడుకు, ఆస్తులు పంచుకునేవాడు కాడు. ఇప్పుడు కొడుకులందరూ ఎలాగ ఉన్నారంటే, మా నాన్న ఆస్తి ఎంత వస్తుంది నాకు, ఆస్తులు పంచుకున్నవాడు కాదు కొడుకు. ఏం పంచుకోవాలి మరి? ఆశయాలు పంచుకున్నాడు. తండ్రి ఆశయాలు పంచుకున్నాడు యేసుక్రీస్తు వారు. తండ్రి ఆలోచనలు పంచుకున్నాడు యేసుక్రీస్తు వారు. తన బ్రతుకు కాలంలో తను చేస్తున్న ప్రతి క్రియ, తను పలుకుతున్న ప్రతి మాట దైవ చిత్తానుసారమైనదే. ఎంత తూచా తప్పకుండా ప్రతి పదాన్ని జ్ఞాపకం చేసుకుని, అమ్మయ్య ఈ పదం అయిపోయింది, నెక్స్ట్ ఇది చేయాలి, అమ్మయ్య ఈ పని అయిపోయింది, తర్వాత నేను ఇది మాట అనాలి, ఈ మాట కూడా అయిపోయింది. ఇలా తన క్రియలోనూ తన మాటలోనూ ఎంత జాగ్రత్త పడుతున్నాడు చూడండి తండ్రి ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి. అందుకే అన్నాడు, నేను ధర్మశాస్త్రమును నెరవేర్చుటకే వచ్చాను కానీ కొట్టివేటుకు నేను రాలేదు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 17వ వచనంలో అన్నాడు ఆ మాట. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేయవచ్చునని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. నా తండ్రి మాట నేను ఖాతరు చేయకుండా ఉంటానా? అమ్మో, అది నా తండ్రి మాట, ఆయన మాటలో ఒక్క అక్షరం కూడా నేను పోనివ్వను. అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయం 29. అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయం 29.
వారు ఆయనను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేర్చిన తరువాత ఆయనను మ్రాను మీద నుండి దింపి సమాధిలో పెట్టిరి. యేసు చేశాడు, ఓకే. మరి యేసు తర్వాత మిగతా వాళ్ళ పనేంటి? వీళ్ళు కూడా వ్రాయబడిన దాని ప్రకారంగా నెరవేర్చిరి అని అన్నాడు చూడండి. అంటే యేసు దొక్కరిదేనా బాధ్యత వ్రాయబడిన ప్రకారంగా నెరవేర్చటం? మీకోసం ఏం రాయలేదా? మీరేం చేయాలో రాయలేదా? మీరు ఏ త్రోవను వెళ్ళాలో రాయలేదా? మీరు ఎలా ఉండాలో రాయలేదా? రాశాడు, ఎన్నో మాటలు రాశాడు. కానీ ఆ మాటల ప్రకారంగా మనం చేయగలుగుతున్నామా? మన అన్న ఆయన ప్రథమ పుత్రుడు, తండ్రి ఆశయాలు నెరవేర్చడంలో తన ప్రాణాన్ని పణంగా పెట్టి చివరి శ్వాస వరకు తండ్రి ఉద్దేశాలు నెరవేర్చాడు. మరి మనం ఏం చేయాలి? వ్రాయబడిన ప్రకారంగా మనం ఏం చేస్తున్నామా? ధర్మశాస్త్రాన్ని మనం గౌరవిస్తున్నామా? ఈరోజు మన చేతిలో ఉన్నది ధర్మశాస్త్రం, దేవుడిచ్చిన మాట. ఈ మాటను మనిషి గౌరవించగలుగుతున్నాడా? ఈ మాటను మనిషి నెరవేర్చగలుగుతున్నాడా? ఒకనాడు ఇశ్రాయేలుకి ఇచ్చిన ధర్మశాస్త్రం నెరవేర్చలేకపోయారు వాళ్ళు, జవదాటేశారు వాళ్ళు. ఎలా ఉండమన్నాడో అలా ఉండకుండా పోయారు వాళ్ళు. నరహత్య చెయ్యొద్దు అన్నాడు, నరహత్య చేసుకుంటూ వెళ్ళారు. దోచుకోవద్దు అన్నాడు, దోచుకుంటూనే వెళ్ళారు వాళ్ళు. నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అన్నారు, ఆయన చెప్పినా ఆయన ఎదురుగానే వేరే దేవతలు పూజించారు వాళ్ళు. చూసారా? నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణ ఆత్మతో నన్ను సేవించు అంటే ఆయన సేవించకుండా పోయారు. దేవుడు మాటలలో ఇశ్రాయేలీయుల వారు ధర్మశాస్త్రాన్ని కలిగిన ప్రథమ జనం వాళ్ళు. ధర్మశాస్త్రాన్ని వాళ్ళు ఉపదేశంగా పొందిన మొట్టమొదటి జనాంగం. కానీ వాళ్ళు ఏమి నెరవేర్చారు దేవుని కోసం? ధర్మశాస్త్రములో నెరవేర్చుట యందు ఏ ఒక్కడైనా తినంగా ఉన్నాడా? ఎవరైనా తినంగా ఉన్నారా? లేరు. నిలకడగా ఉండలేదు. ఎవ్వరూ దాన్ని చేయలేకపోయారు, ఎవ్వరూ దాని ప్రకారంగా పాటించలేకపోయారు. అందుకే కదా యేసుక్రీస్తు చనిపోవలసి వచ్చింది. అంటే ధర్మశాస్త్ర ప్రకారంగా యేసు ప్రభువు తప్ప ఇశ్రాయేలీలో ఏ ఒక్కరూ చేయలేదు. అందులో దావీదు ఉన్నాడు, అందులో సమూయేలు ఉన్నాడు, అందులో సొలొమోను ఉన్నాడు, అందులో ప్రవక్తలు ఉన్నారు, అందులో అపోస్తులు ఉన్నారు. మోషే కాలం మొదలుకొని యేసుక్రీస్తు కాలం వరకు ఎందరో భక్తులు పుట్టారు. వీళ్ళందరిలో ధర్మశాస్త్రం నెరవేర్చిన వాళ్ళు ఎవరు చెప్పండి? యేసు తప్ప ఎవడు నెరవేర్చలేదు. యేసు ఒక్కడే ధర్మశాస్త్ర ప్రకారంగా చేసిన వ్యక్తి. మరి తప్పిపోయారా? ధర్మశాస్త్రం నందు రాయబడిన నీతి విధులు యందు గైకొనని ప్రతి వాడు ఏమవుతాడని ఉంది గలతి పత్రిక చూడండి. శాపగ్రస్తుడు, గలతి పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం.
గలతీ పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం, ధర్మశాస్త్రము విధించిన క్రియల సంబంధులందరూ శాపమునకు లోనై ఉన్నారు. ఎందుకనగా ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన విధులన్నీ చేయుట యందు నిలకడగా ఉండని ప్రతివాడు శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది. కనుక ధర్మశాస్త్రము చేత ఎవడునూ దేవుని ఎదుట నీతిమంతుడుగా తీర్చబడలేదు, తీర్చబడలేకపోతున్నారు. అందులో ప్రవక్తలు ఉన్నారు, అందులో రాజులున్నారు, అందులో న్యాయాధిపతులు ఉన్నారు, భక్తులున్నారు. మోషే తరువాత సీనాయి పర్వతం మీద ఇవ్వబడిన తర్వాత ఎందరు భక్తులు యేసుక్రీస్తు కాలం వరకు పుట్టారో వాళ్ళలో ఏ ఒక్కరూ ధర్మశాస్త్రం ముందు వ్రాయబడిన విధులను ఆచరించటంలో నిలకడగా లేరు, ఫెయిల్డ్. ఇప్పుడు చెప్పండి, ఎవరు పాస్ అయ్యారు? యేసు తప్ప మోషే తర్వాత పుట్టిన వాళ్ళందరూ కూడా failed, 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 total failed అందరూ. యేసు తప్ప మోషే తర్వాత పుట్టిన వాళ్ళందరూ కూడా failed, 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 total failed అందరూ. అంటే దీన్ని బట్టి అందరూ నరకానికి పోవాలా? అందరూ పోవాల్సిందే. ఎవడు నెరవేర్చలేదు. యేసు మాత్రమే పాస్ అయ్యాడు. యేసుక్రీస్తు ఒక్కడే పాస్ అయ్యాడు. అంటే పేపర్ ఎంత టఫ్గా ఉంది? పేపర్ టఫ్గా ఉందా అనుకుంటున్నారు. పేపర్ టఫ్గా ఉందని కాదు, చదవలేదు వీళ్ళెవరో. పేపర్ టఫ్ ఏం కాదు, ధర్మశాస్త్రం పాపమా? మనం చదువుకున్నాం కదా. అట్లనగా ఏమందమో, ధర్మశాస్త్రం పాపమా ఆయన? నో, అట్లా అనరాదు. ఫెయిల్ అయిపోయింది, నువ్వు చదవలేదు, కాళ్ళు పైకి ఎత్తి పడుకున్నావు నువ్వు. సూపర్గా గురు పెట్టి పరీక్షలు వచ్చేటప్పుడు ఏం చేయాలి? అలారం పెట్టుకుంటాం, తెల్లవారు లేచిపోతాం, ఓ చదివేస్తాం. మరి వీళ్ళు ఏమైనా పరీక్షకి సిద్ధపడ్డారా? ఏమైనా పరీక్షకి సిద్ధపడ్డారా? ఒక దావీదు failed, Samuel failed, Solomon failed, యెషయా failed, యిర్మీయా failed, Ezekiel failed, Daniel failed, Shadrach Meshach Abednego failed, Samson failed, Gideon failed, యెహోషువ ఫెయిల్డ్, బారాకు, యోప్తా మొత్తం పోయారు, అంత కట్టకట్టుకు పోయారు మొత్తం అంతా. వీళ్ళు ఎవరైనా రిజల్ట్ ప్రకారంగా పాస్ అయినారా లేదా చెప్పండి? ఫెయిల్డ్. అంటే ఎవరైనా పాస్ అయ్యారా? ఎవరు పాస్ అవ్వలేదు. ఇప్పుడు వీళ్ళందరినీ ఎక్కడ పంపించేయాలి? నరకానికి పంపాలి. కనుక ధర్మశాస్త్రం మీద వ్రాయబడిన విధులన్నీ గైకొనిన వాడు శాపగ్రస్తుడైన ఏం చేయాలి చెప్పండి? సిలువేయాలి. అంటే దావీదుని సిలువ ఎక్కించాలా? మరి ఎక్కించరా? సమూయేలుని సిలువ ఎక్కించారా? ఎందుకు ఎక్కించరు? సిలువు కొట్టాలి. ప్రవక్తలందరినీ సిలువేసేయాలా? ఇదేంటండి ఇలాగ ఉంది? ప్రవక్తలని మంచి వాళ్ళందరూ భక్తులు కదా, వాళ్ళు సిలువేసేయాలి. మరి వాళ్ళు ధర్మశాస్త్ర కాలంలో ఉన్నారు, వాళ్ళు చేయలేదు. చేయకపోతే వాళ్ళు ఎవరు? శాపగ్రస్తులు. శాపగ్రస్తులు అయితే ఏం చేయాలి? సిలువ వేయాలి. మరి ఏం జరిగింది? ఏం చేయాలి? నెక్స్ట్ క్లాస్లో మాట్లాడుకుందాం.